నెహేమియా కాలంలో ఫిజికల్ రిఫార్మేషన్ జరిగింది, భౌతికమైన పునర్నిర్మాణం జరిగింది. కానీ ఆనాడు దేవుడు పిలిచినటువంటి ఆ అపోస్తుల కాలము నాటి నుండి నేటి వరకు కూడా సేవకులకు అప్పగించింది ఏంటంటే స్పిరిచువల్ రిఫార్మేషన్. ఎవరైతే పాపంలో ఉంటారో, ఎవరైతే శాపంలో ఉంటారో, ఎవరైతే వ్యసనాల్లో ఉంటారో, ఎవరైతే ఐగుప్తులో ఉంటారో, ఎవరైతే మోయాబులో ఉంటారో, ఎవరైతే సొదొమ గొమొర్రాలో ఉంటారో వారందరినీ కూడా అగ్ని నుండి లాగినట్టుగా లాగి దేవుని కొరకు ఒక పరిశుద్ధ జనాంగాన్ని అప్పగించడం కొరకు వారిని సరిచేసి, సరిదిద్ది, వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థించి ఉపవాసం ఉండి వారిని మరలా ఒక పరిశుద్ధ జనాంగంగా చేసి దేవునికి అప్పగించడానికి సేవకుడు ఏం చేస్తున్నాడంటే ప్రయాసపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, ప్రయాసపడుతూనే ఉన్నాడు. చివరిగా ఒక మాట, ప్రభునందు మనము పడిన ప్రయాస వ్యర్థము కాదు, వ్యర్థము కాదు.